Hey guys, మన ఛానల్లో ఉన్నటువంటి అభ్యర్థులకు ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. ఇండియన్ జాగ్రఫీ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి పన్నెండు వందల కంటే ఎక్కువ బిట్స్, ప్రీవియస్ బిట్స్, అంతేకాకుండా ఎక్స్పెక్టెడ్ బిట్స్ చాప్టర్ వైజ్గా ఉంటాయండి. కేవలం యాభై తొమ్మిది రూపాయలకే పన్నెండు వందలకు పైగా ఉన్న బిట్ బ్యాంక్ పీడిఎఫ్ అందచేయడం జరుగుతుంది. ఏ విధంగా పొందాలంటే nine zero three zero three six two eight five three అనే నంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే పే ద్వారా కానీ యాభై తొమ్మిది రూపాయలు పే చేసి ఆ స్క్రీన్ షాట్ను సేమ్ నెంబర్ వాట్సాప్కి పంపిస్తే విత్ ఇన్ వన్ అవర్లో మీకు పీడిఎఫ్ పంపడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు మీరు కనుక RRB SSC ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వారు తప్పకుండా తీసుకోండి. Thank you.
Hello everyone, welcome to Dhruva Academy. So guys, మనము ప్రతిరోజు కూడా మన ఛానల్లో RPF, ఎస్ఐ కానిస్టేబుల్, అంతేకాకుండా S S C G D, M T S, C G L, C H S L అన్ని ఉద్యోగాలకు ఉపయోగపడేటువంటి ఇండియన్ జాగ్రఫీ పైన చాప్టర్ వైజ్ బిట్ బ్యాంక్ అయితే చూస్తున్నాము. వరుస క్రమంలో ఇది చాప్టర్ సెవెన్ క్లాస్ అండి, భారతదేశం యొక్క వ్యవసాయ రంగము. సో గైస్, ప్రతి వీడియోలో మ్యాక్సిమం యాభై క్వశ్చన్స్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది, అందరూ కూడా గమనించాలి. సో ఏదైతే మనం చెప్పుకుంటున్నామో ఈ యొక్క పీడిఎఫ్ను మీకు జస్ట్ ఫిఫ్టీ నైన్ రూపీస్కి అందజేస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు తప్పకుండా తీసుకోండి, మీకు అన్ని పోటీ పరీక్షలకు చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాము. భారతదేశం యొక్క వ్యవసాయ రంగము క్వశ్చన్ నెంబర్ చూద్దాం. ఈ క్రింది ప్రకటనలలో ఏది సరి అయినది కాదు? భారతదేశం ప్రపంచంలోనే నూనె గింజలు మరియు కూరగాయల నూనెను ఉత్పత్తి చేసే దేశము. భారతదేశంలో భారతదేశం ప్రపంచంలో రెండవ అతిపెద్ద జనపనార వస్తువుల ఎగుమతిదారు. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద పట్టు ఉత్పత్తిదారు. ప్రపంచంలోనే మూడు చక్రాల వాహన ఉత్పత్తిలో భారతదేశం రెండవ స్థానంలో ఉంది. మరి సరి కానటువంటిది ఏంటండి? సి అనేది తప్పండి. ఓకేనా? మరి భారతదేశంలో నూనె గింజలు మరియు నూనె గింజల ఆధారిత నూనెను ఉత్పత్తి చేసే దేశం జాబితాలో భారతదేశమే టాప్. ఆఫ్ కోర్స్ జనపనారాల ఉత్పత్తిలో కూడా భారతదేశం రెండవ స్థానంలో ఉంది. ప్రపంచంలో పట్టు ఉత్పత్తిలో చైనా ప్రథమ స్థానంలో ఉంటుందండి, ఇండియా రెండవ స్థానంలో ఉంటుంది. ప్రపంచంలో మూడు చక్రాలు అంటే ఆటో రిక్షాలను తయారు చేసే దేశాల జాబితాలో చైనా టాప్లో ఉంటుంది, తర్వాత ఇండియానే. ఓకేనా? నెక్స్ట్ వన్, క్రింది ప్రకటనలను పరిగణించండి. భారతదేశము పత్తి యొక్క అసలు నిలయం. హైబ్రిడ్ పత్తి రకాన్ని అభివృద్ధి చేసిన ప్రపంచంలో మొదటి దేశం భారతదేశం. ఇది ఉత్పత్తిని పెంచుతుంది. పై వాటిలో సరైనవి ఏంటంటే ఆప్షన్స్ ఒకటి మరియు రెండు సరైనవి. ఓకేనా? సింధు నాగరికత కాలంలోనే పత్తిని పండించిన ఆనవాళ్లు మనకైతే లభించాయి. హైబ్రిడ్ పత్తి రకాన్ని కూడా భారతదేశంలోనే మొదటిసారిగా ఉత్పత్తి చేయడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్, ఈ క్రింది ప్రకటనలను పరిగణించండి. ఓకేనా? మరి పండ్ల ఉత్పత్తిలో భారతదేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉంది. పొగాకు ఎగుమతిలో భారతదేశం ప్రపంచంలో రెండవ స్థానంలో ఉంది. సరైనవేంటండి? రెండు కూడా సరైనవే. పండ్ల ఉత్పత్తిలో టాప్లో ఉంది మన దేశం, పొగాకు ఎగుమతిలో మరి రెండవ స్థానంలో ఉంది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ముర్రా జాతి అనున్నది దేనికి సంబంధించింది? ముర్రా జాతి. ఆన్సర్ ఆప్షన్ బి అండి, గేదె. ఓకేనా? గేదెల జాతి. క్రింది వాటిని సరిపోల్చండి. పశువులు, మేకలు, గొర్రెలు, గేదెలు అతిపెద్ద సంఖ్య గల రాష్ట్రము. చూద్దామండి వన్ బై వన్. ముందుగా పశువుల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్నటువంటిది ఏంటి అంటే, sorry yeah just minute yeah పశువుల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్నటువంటిది ఏంటి అంటే ఆప్షన్ టూ ఉత్తరప్రదేశ్ అండి. అండ్ మేకల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్నటువంటిది ఏంటి అంటే రాజస్థాన్ అండి, రాజస్థాన్. తర్వాత గొర్రెల ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్, గేదెల ఉత్పత్తిలో పంజాబ్ అయితే టాప్లో ఉండడాన్ని మనము చూడవచ్చు. ఇక్కడ తప్పుపడిందండి, టూ ఫోర్ త్రీ వన్ అది. ఓకే, గమనించాలి. నెక్స్ట్, నేల సంతానోత్పత్తిని పెంచే ఉద్దేశంతో క్రింది వాటిలో సరైన పంట యొక్క భ్రమణ క్రమం ఏది? ఆన్సర్ ఆప్షన్స్ అండి, బార్లీ, గోధుమ, బఠానీ, బంగాళ బార్లీ, బఠానీ, గోధుమలు, బంగాళదుంప. ఇది సరైన క్రమం అండి. నేల యొక్క మరి సా సార సారవంతాన్ని పెంచేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పంటలు వేస్తే సరిపోతుంది. నెక్స్ట్, భారతదేశంలో అధిక దిగుబడినిచ్చే మూడు ప్రధాన తృణధాన్య రకాలు తగ్గుచున్న పేర్కొనండి, తగ్గుచున్న క్రమం. ప్రధానమైనవి ఏంటండి తృణధాన్యాలు? ఆప్షన్ సి వరి, గోధుమ మరియు ముతక తృణధాన్యాలు ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, క్రింది వాటిని సరిపోల్చండి. పంటలు అధిక దిగుబడినిచ్చే రాష్ట్రము బార్లీ, వేరుశనగ, రాగి, బియ్యము. చూద్దాం. బార్లీ ఎక్కువగా మనకి ఉత్తరప్రదేశ్లో పండిస్తారండి. వేరుశనగ గుజరాత్లో, రాగులు అనేవి కర్ణాటకలో, బియ్యము పశ్చిమ బెంగాల్. నెక్స్ట్ వన్, క్రింది వాటిని సరిపోల్చండి. బియ్యము, గోధుమలు, రాగి, బజ్రా. అది మరి వీటికి ఎంత వర్షపాతం ఉంటే సరిపోతుంది, వార్షిక వర్షపాతం ఎంత ఉండాలి అనేది క్వశ్చన్. చూద్దాం. బియ్యానికి వెయ్యి నుంచి నూట యాభై సెంటీమీటర్ల వర్షపాతం ఉండాలి. గోధుమలకి యాభై నుంచి డెబ్బై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం ఉండాలి. రాగులకి మరి యాభై నుంచి వంద సెంటీమీటర్లు ఉండాలి, ఆప్షన్ ఫోర్. బజ్రాకి ఆప్షన్ త్రీ నలభై నుంచి యాభై సెంటీమీటర్ల వర్షపాతం ఉంటే సరిపోతుంది. ఓకే, నెక్స్ట్, క్రింది వాటిని సరిపోల్చండి. పంటలు, భౌగోళిక పరిస్థితులు, బార్లీ, వరి, తృణధాన్యాలు, టీ. మరి వీటికి ఎలాంటి భౌగోళిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి చూద్దాము. ముందుగా బార్లీ పంటను ఆప్షన్ టూ అండి, పేద నేలతో కూడిన చల్లని వాతావరణం అండి. ఓకేనా? సో పేద నేలతో కూడిన చల్లని వాతావరణం అంటే ఎక్కువగా ఆమ్లాలు లేకుండా సరిపోతుంది, అంటే ఎక్కువ సారవంతం కాకపోయినా పర్వాలేదు, కానీ చల్లని వాతావరణం ఉండాలి. మరి వరికి కనుక మనం చూసినట్లయితే ఆప్షన్ ఫోర్ అండి, ధనిక నేలలతో అంటే సారవంతమైన నేలలతో కూడి ఉండి వేడి మరియు తేమతో కూడిన వాతావరణం ఉండాలి వరికి. ఓకేనా? నెక్స్ట్ తృణధాన్యాలకు ఆప్షన్ వన్, పేలవమైన నేలలండి, వేడి మరియు పొడి నేలల్లో పండుతాయి. టీకేముండాలండి? ఆప్షన్ త్రీ, ఎత్తైన ప్రదేశాలలో వెచ్చని మరియు తేమతో కూడినటువంటి వాతావరణం ఉంటే సరిపోతుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, క్రింది వాటిని సరిపోల్చండి. పత్తి, ఫ్లాక్స్, షుగర్ బీట్ అండ్ జనపనార. వీటికి ఎంత వర్షపాతం ఉండాలండి చూద్దాం వన్ బై వన్. పత్తికి ఆప్షన్ ఫోర్ అండి, ఐదు వందల నుంచి వెయ్యి మిల్లీమీటర్ల వర్షపాతము మరియు ఉష్ణోగ్రత పద్దెనిమిది డిగ్రీల నుంచి ఇరవై రెండు డిగ్రీల సెల్సియస్ ఉండాలి. ఓకేనా? ఏంటండి పత్తికి ఆప్షన్ ఫోర్. నెక్స్ట్ ఫ్లాక్స్కి అంటే మక్కలకి ఎంత ఉండాలి అంటే ఆప్షన్ త్రీ. ఓకే, వర్షపాతము సాధారణంగా ఆరు వందల నుంచి ఐదు వందల మిల్లీమీటర్స్ నుంచి ఉంటే సరిపోతుంది. ఉష్ణోగ్రత ఐదు డిగ్రీల సెల్సియస్ నుంచి పద్దెనిమిది సెల్సియస్ పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ ఉండాలి. అండ్ షుగర్ బీట్కి సంబంధించినటువంటి షుగర్ కేన్ అండి. ఓకేనా? చెరుకుకు సంబంధించి ఆప్షన్ యా ఒక్క నిమిషం వన్ బై వన్ చూద్దాం మళ్ళీ. యా ముందుది ఆప్షన్ ఫోర్, తర్వాత త్రీ, తర్వాత షుగర్ బీట్కి ఆప్షన్ ఫైవ్ అండి. వర్షపాతము ఐదు వందల నుంచి ఆరు వందల సెంటీ మిల్లీమీటర్లు ఉండాలి. ఉష్ణోగ్రత పద్దెనిమిది డిగ్రీల నుంచి ఇరవై రెండు డిగ్రీల సెల్సియస్ ఉండాలి. జనపనారకు చూసినట్లయితే వర్షపాతము పదిహేను వందల నుంచి రెండు వేల మిల్లీమీటర్లు ఉండాలండి. ఉష్ణోగ్రత ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ అయితే ఖచ్చితంగా ఉండాలి. Okay, important. క్రింది వాటిలో సహజ రబ్బరును అత్యధికంగా ఉత్పత్తి చేసే భారతీయ రాష్ట్రం ఏది? సహజ రబ్బరు ఆప్షన్ బి అండి, అస్సాంలో సహజ రబ్బరును ఎక్కువగా ఉత్పత్తి చేస్తారు. సో సహజ సహజ రబ్బర్ రబ్బర్ కాకుండా అన్ని రబ్బర్లను ఉత్పత్తి చేసే భారతదేశ రాష్ట్రం ఏంటి అంటే కేరళ. ఓకే, నెక్స్ట్, క్రింది ప్రకటనలలో ఏది ట్రాన్స్ హ్యూమన్స్ అనే పదాన్ని సరిగ్గా నిర్వచిస్తుంది? ట్రాన్స్ హ్యూమన్స్ ఆప్షన్ డి, పర్వతాల పైకి క్రిందకి వారి జంతువులతో ప్రజల అనుగుణ వలస అండి. వీరిని ట్రాన్స్ హ్యూమన్స్ అనే పేరుతో పిలుస్తారు. నెక్స్ట్, క్రింది వాటిలో బంగారు పీచు అను పదము దీనికి సూచిస్తుంది? బంగారు పీచు ఆప్షన్ సి జనపనార.
నెక్స్ట్ వన్, చెరుకులో సుక్రోజ్ మోతాదు అన్నది క్రింది వాటిలో దేని కారణంగా తగ్గుతుంది? చెరుకులో సుక్రోజ్ మోతాదు, చెరుకులో ఉండేటువంటి చక్కెర పేరేంటండి? సుక్రోజ్. ఓకే, ఆప్షన్ బి అండి. మొక్క యొక్క ఎదుగుదల సమయంలో అధిక వర్షపాతం సంభవిస్తే ఏమవుతుందండి? సుక్రోజ్ మోతాదు తగ్గుతుంది అందులో. ఓకేనా, ఇంపార్టెంట్. క్రింది వాటిలో పోడు వ్యవసాయం యొక్క ముఖ్యమైన లక్షణం ఏది? పోడు వ్యవసాయము. ఆప్షన్ సి సాగు స్థలంను మారుస్తూ ఉంటారండి ఎప్పటికీ కూడా. ఓకేనా, పోడు వ్యవసాయం యొక్క లక్షణము. క్రింది వాటిలో నేల యొక్క సంతానోత్పత్తిని దీని ద్వారా మెరుగుపరచవచ్చు. అంటే నేల యొక్క సారవంతాన్ని దేని ద్వారా పెంచవచ్చండి? ఆప్షన్ ఏ సజీవ వానపాములను జోడించడం. ఎర్త్ వామ్స్ అంటాం కదా అండి. సో వాటిని మొక్ నేలలో ఉంచడం ద్వారా అవి నేలను గుల్లబారేలా చేసి అధిక సారవంతంగా తయారు చేస్తాయి. ఓకే, నెక్స్ట్ విస్తృతమైన జీవనాధార వ్యవసాయానికి సంబంధించి క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. విస్తృతమైన జీవనాధార వ్యవసాయానికి సంబంధించి ఆప్షన్ సి తక్కువ జనాభా ఉన్న ప్రాంతాల్లో వ్యవసాయం. ఏంటండి? తక్కువ జనాభా ఉన్న ప్రాంతాల్లో వ్యవసాయాన్ని విస్తృతమైన జీవనాధార వ్యవసాయముగా పేర్కొంటాము. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో బహుళ పంటలు అనే పదానికి సరైన అర్థం ఏమిటి? ఈ క్రింది వాటిలో బహుళ పంటలు అనే పదానికి సరైన అర్థం ఆప్షన్ బి అండి. ఒక పొలాన్ని రెండు లేదా అంతకంటే ఎక్కువ భాగాలుగా విభజించి ప్రతి భాగంలో వేరు వేరు పంటలను విత్తడం అండి. ఓకేనా, దీన్ని ఏమంటాము? బహుళ పంటలు. Important question. ఈ క్రింది వాటిలో ప్రపంచంలోని అత్యధిక జనసాంద్రత కలిగిన ప్రాంతాలలో ఏ రకమైన వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్నారు? అత్యధిక జనసాంద్రత ఉన్న ప్రాంతాలలో ఎలాంటి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్నారండి? ఆప్షన్ సి అధిక వ్యవసాయము అంటారండి. దీన్నే సాంద్ర వ్యవసాయం అని కూడా పేర్కొంటాము. Okay, important. క్రింది వాటిలో పంట భ్రమణ అనున్నది వీటిని సూచిస్తుంది. పంట భ్రమణం అంటే పంట మార్పిడి అండి. దేన్ని సూచిస్తుంది? వివిధ పంటలను వరుసగా పండించడం. ఆప్షన్ డి అండి. పంట భ్రమణం లేదా పంట మార్పిడి పద్ధతి అనేది వివిధ పంటలను వరుసగా పండించడం అనేటువంటి అంశాన్ని సూచిస్తుంది. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో మిశ్రమ వ్యవసాయం అంటే ఏమిటి? మిశ్రమ వ్యవసాయము ఏంటండి? ఆప్షన్ ఏ ఒకే సమయంలో రెండు పంటలను పండించడాన్నే మిశ్రమ వ్యవసాయము అంటారు. ఒకే సమయంలో ఎన్ని పంటలు? రెండు పంటలను పండించేటువంటి విధానాన్ని. ఓకే, నెక్స్ట్ వన్, కేరళ తీర ప్రాంతం యొక్క లోతట్టు ప్రాంతాలలో సంవత్సరానికి రెండు పంటల వరిని దేని కారణంగా పండిస్తారు? కేరళ తీర ప్రాంతం యొక్క లోతట్టు ప్రాంతాలలో సంవత్సరానికి రెండు పంటలు తీస్తారండి వరిని. ఓకేనా, మరి కారణం ఏంటి? ఆన్సర్ ఆప్షన్ సి అండి, ఒకటి మరియు రెండు. శీతాకాలంలో అధిక ఉష్ణోగ్రత, సంవత్సరం పొడవునా తగిన వర్షం ఉంటుందండి ఇక్కడ. అందుకే సంవత్సరానికి రెండు కాలాలలో మరి వండి వరిని పండిస్తారు.
నెక్స్ట్, భారతదేశంలో వరి మూడు పంటలు పండే సీజన్ను ఈ క్రింది వాటిలో ఏ ప్రాంతంలో అనుభవిస్తాయి అనుభవిస్తుంది అంటే మూడు పం మూడు సీజన్లో అండి. రబీలో, ఓకేనా, రబీ మరియు ఖరీఫ్, రబీ ఖరీఫ్ మరియు జయాద్ అని కూడా అంటారండి ఇంకొక దాన్ని. మూడు పంటలు ఉంటాయి. మరి ఎక్కడ చూడవచ్చు అంటే బ్రహ్మపుత్ర నదీలోయ ప్రాంతంలో మనమైతే ఈ మూడు పంటలను పండించే విధానము చూడవచ్చు. నెక్స్ట్ వన్, సాగు స్థితి దృష్ట్యా ఈ క్రింది వాటిని పోల్చండి. సాగు దృష్టి దృష్ట్యా సాగు స్థితి దృష్ట్యా జూమ్ వ్యవసాయము, పోడు వ్యవసాయము, బీర వ్యవసాయం, పోనం. మరి ఏ రాష్ట్రాలలో ఇలాంటి వ్యవసాయాలను మనము చూడవచ్చు? ముందుగా జూమ్ వ్యవసాయాన్ని మనము అస్సాంలో చూస్తామండి ఎక్కువగా, ఇంపార్టెంట్. పోడు వ్యవసాయం ఆంధ్రప్రదేశ్లో చూడవచ్చు, బీరా వ్యవసాయం మధ్యప్రదేశ్లో, పోనం వ్యవసాయము కేరళలో. ముఖ్యంగా అక్కడ ఉండేటువంటి గిరిజన రైతులు వీటిని ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. ఓకే, క్రింది పంటలను పరిగణించండి. పత్తి, వేరుశెనగ, మొక్కజొన్న, ఆవాలు. ఈ క్రింది వాటిలో పైన పేర్కొన్న వాటిలో ఖరీఫ్ పంటలు ఏవి? ఖరీఫ్ పంటలండి ఏవి మరి? ఆప్షన్ బి అండి, వన్ టూ త్రీ, పత్తి, వేరుశెనగ, మొక్కజొన్న. ఈ మూడు కూడా ఏంటండి ఖరీఫ్ పంటలుగా మనము చెప్పుకోవచ్చు, ఖరీఫ్ పంటలు. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో ఖరీఫ్ పంటలను ఏ నెలలో విత్తుతారు? ఈ క్రింది వాటిలో ఖరీఫ్ పంటలను ఏ నెలలో విత్తుతారు? ఆప్షన్ బి అండి, జూన్ నెల. ఓకే, జూన్ నెలలో విత్తుతారు. ఈ క్రింది వాటిలో రబీ పంట కానిది ఏది? రబీ పంట అంటే రబీ కాలంలో పండించే పంట కానిది. ఆప్షన్ బి అంటే మొక్కజొన్నను పండించరండి. గోధుమ, ఆవాలు, ధాన్యం కూడా పండిస్ పండిస్తారు కానీ మొక్కజొన్నను మరి రబీ కాలంలో పండించరు. నెక్స్ట్, భారతదేశంలో రబీ సీజన్లో ఈ క్రింది పంటల సమూహాలలో దేనిని పండిస్తారు? రబీ సీజన్లో అండి వేటిని పండిస్తారు మరి భారతదేశంలో అంటే గోధుమ, బార్లీ, గ్రామ్ అనేటువంటి దాన్ని కూడా పండిస్తారండి. గోధుమ, barley, gram. Okay, important. Next, భారతదేశంలో ప్రధానంగా పొడి వ్యవసాయం ద్వారా ఈ క్రింది పంటల్లో ఏది పండిస్తారు? పొడి వ్యవసాయం. ఆప్షన్ ఏ అండి, మిల్లెట్స్ ఎక్కువగా పండిస్తారు. పొడి వ్యవసాయం అంటే ఏంటి అంటే ఎక్కువగా వర్షాలు లేనటువంటి ప్రాంతాలు ఉంటాయి కదండి, వాటిలో అక్కడ, ఓకే, ఆ ప్లేసెస్లో. క్రింది వాటిని సరిపోల్చండి. నీటిపారుదల విధానము మరియు రాష్ట్రాలు. అతిపెద్ద నీటిపారుదల, అతిపెద్ద ట్యాంక్ నీటిపారుదల, అతిపెద్ద బావి నీటిపారుదల, అతిపెద్ద నికర కాలువ నీటిపారుదల ఏ రాష్ట్రాల్లో మరి ఎక్కువగా ఉంటుంది? సో వన్ బై వన్ చూద్దామండి. ఇక్కడ నీటిపారుదల విధానము, అతిపెద్ద నీటిపారుదల కలిగినటువంటి రాష్ట్రం ఏంటంటే పంజాబ్ అండి. ఓకేనా, అత్యధికంగా ఎక్కడ ఎక్కడ ఉంటుందండి నీటిపారుదల మన దేశంలో? పంజాబ్. అతిపెద్ద ట్యాంక్ నీటిపారుదల అంటే గొట్టపు బావులండి. ఓకే, అంటే బోర్స్ సింపుల్గా చెప్పాలంటే తమిళనాడు. అతిపెద్ద బావి నీటిపారుదల ఆప్షన్ త్రీ గుజరాత్, బావుల ద్వారా. కాలువల ద్వారా ఎక్కడంటే జమ్మూ కాశ్మీర్లో ఎక్కువగా జరుగుతుంది. ఇంపార్టెంట్.
నెక్స్ట్ వన్, సాగును మార్చడం అనే అంశానికి సంబంధించి ఈ క్రింది వాటిలో సరైనది ఏది? సాగును మార్చడం, పంట మార్పిడి సింపుల్గా చెప్పాలంటే ఆప్షన్ డి ఒకటి మరియు రెండు సరైనవి. ఇందులో దున్నడం ఉండదు. ఇది పంటను కోసిన తదుపరి తగలపట్టి చేసేటువంటి వ్యవసాయము, సాగును మార్చేటువంటి విధానము. Okay, important. క్రింది వాటిలో భారతదేశంలోని ప్రధాన పట్టును ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది? ఎక్కడండి పట్టును ఎక్కువగా ఉత్పత్తి చేస్తారు? కర్ణాటక. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, కర్ణాటక. నెక్స్ట్, ఈ క్రింది పంటలలో ఏది భారతదేశంలో అత్యధిక విస్తీర్ణంలో ఉంది? ఈ క్రింది పంటలలో ఏది భారతదేశంలో అత్యధిక విస్తీర్ణంలో? ఆప్షన్ డి అండి, చెరుకు. ఏంటండి? చెరుకు, ఇంపార్టెంట్. ఈ క్రింది వాటిలో భారతదేశంలో నల్ల మిరియాలను ఎక్కువగా ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది? నల్ల మిరియాలు. ఆప్షన్ బి అండి, కేరళ రాష్ట్రంలో. గాడ్స్ ఓన్ కంట్రీ అంటాం కదా కేరళని, సుగంధ ద్రవ్యాలకు స్పెషలిస్ట్ అండి రాష్ట్రము. స్పైస్ గార్డెన్ ఆఫ్ ఇండియాగా పేర్కొంటాం, ఇక్కడే పండిస్తారు నల్ల మిరియాలు. క్రింది వాటిలో భారతదేశంలో ఉత్పత్తి చేయబడిన ప్రధాన నూనె గింజలు ఏవి? సీసము, ఆవాలు, నూనె, వేరుశెనగ, సోయాబీన్. ఆప్షన్ బి అండి, మూడు రెండు నాలుగు ఒకటి. మూడు వేరుశెనగ అత్యధికంగా అండి, అత్యధికంగా ఉత్పత్తి అవుతుంది. తర్వాత ఆవాలు, తర్వాత సోయాబీన్, తర్వాత సీసము. నెక్స్ట్, క్రింది వాటిని సరిపోల్చండి. కాఫీ, ఆల్ఫా ఆల్ఫాన్సో ఆల్ఫాన్సో మామిడి, టీ, సింకోనా. మరి ఎక్కడ చూస్తాము వీటన్నిటిని మనము? ముందుగా కాఫీ అనేది ఎక్కడ అంటే కోజికోడ్ అండి. కోజికోడ్లో ఎక్కువగా పండడాన్ని చూడవచ్చు. Coffee Kozhikode. Next one, Alphonso మామిడిలు ఎక్కడండి? రత్నగిరిలో పండిస్తారండి. ఆల్ఫాన్సో మామిడి ఎక్కడ? రత్నగిరి. నెక్స్ట్ టీ అనేది మనం ఎక్కడ చూడవచ్చు అంటే ఆప్షన్ త్రీ నీలగిరుల్లో టీని పండిస్తారు. సింకోనా అన్నమలై హిల్స్లో పండిస్తారండి. ఇవన్నీ కూడా దక్షిణ భారతదేశంలోని ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఓకే, ఈ క్రింది వాటిలో భారతదేశంలో పెర్ల్ షిప్పింగ్ బాగా ఇక్కడ అభివృద్ధి చెందింది అంటే ముత్యాల పరిశ్రమ అండి. ఎక్కడ? ఆప్షన్ సి రామేశ్వరం వద్ద తీరంలో. భారతదేశం నుండి సముద్ర ఉత్పత్తులలో ఎగుమతి చేసే అత్యంత ముఖ్యమైన అంశం ఏది? ఆప్షన్ సి రొయ్యలు. ఇంపార్టెంట్, రొయ్యలు. ఈ క్రింది అంశాలలో సరికానిది ఏది? ఈ క్రింది అంశాలలో సరికానిది ఆప్షన్ సి అండి, అల్లము మరియు అల్లము సిక్కిం అనేది తప్పండి. అల్లం సిక్కింలో పండిస్తారనేది తప్పు. ఎర్ర మిరపకాయలు ఆంధ్రప్రదేశ్ గుంటూరులో, కుంకుమ పువ్వు జమ్మూ కాశ్మీర్లో అండి. సహజ రబ్బరు కేరళలో పండిస్తారు ఎక్కువ. ఓకే, క్రింది వాటిలో ఐఫోన్స్ ఆల్ ఐఫోన్స్ అండి లేదా ఆల్ఫాన్సో మామిడి యొక్క నివాసం ఏది? Option A Ratnagiri. ఈ క్రింది రాష్ట్రాలలో గోధుమలను పండించని భారత రాష్ట్రం ఏది? గోధుమలను పండించని రాష్ట్రం ఆప్షన్ ఏ అండి తమిళనాడు. కర్ణాటకలో, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్లో పండిస్తారు. ఈ క్రింది పంటలలో ఏది ద్వీపకల్ప భారతదేశంలో ట్యాంక్ ఇరిగేషన్ అభ్యాసానికి కారణము? ట్యాంక్ ఇరిగేషన్ ఆప్షన్ సి అండి. ద్వీపకల్ప భారతదేశంలోని చాలా నదులు శాశ్వతమైనవి అనేది తప్పండి. ఓకేనా, తప్పు. భారత ద్వీపకల్ప భారతదేశంలో శాశ్వత నదులు ఉన్నాయండి, జీవనదులు లేవు. రీజన్ ఏంటి మరి? తరతరాల ఉపశమనం మరియు గట్టి రాళ్ళు ఉండడము, చొరబడని రాతి నిర్మాణం కారణంగా వర్షపు నీరు తక్కువగా ప్రవహించడం, వర్షాకాలంలో ఉధృతంగా ప్రవహించే అనేక ప్రవాహాలు ఉన్నాయి. సో గాయస్, ఇది రోజుకు సంబంధించిన ముఖ్యమైన క్లాస్ అండి. రేపు మరొక ఇంపార్టెంట్ పార్ట్తో మీ ముందుకు రావడము జరుగుతుంది. ఓకేనా, thank you guys. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఇండియన్ జాగ్రఫీ యొక్క పీడిఎఫ్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే అండి. వెంటనే తీసుకోండి. మన యాప్లో కూడా అందుబాటులో ఉంది. యాప్లో అయినా తీసుకోవచ్చు, డైరెక్ట్ గూగుల్ పే చేసైనా తీసుకోవచ్చు. Okay, thank you guys, thank you for support. Have a nice day. Bye.